హలో హాయ్ గుడ్ మార్నింగ్ friends, ఏం చేస్తున్నారు? మార్నింగ్ మార్నింగ్ నేను Shivasai multi producer company limited సొసైటీలో వర్క్ చేస్తానని చెప్పి మీకు చెప్పాను కదా. అందులో భాగంగా కరీంనగర్ బ్రాంచ్లో రివ్యూ మీటింగ్, అంటే ప్రతి బ్రాంచ్లో నెలకు ఒక రోజు అనేది రివ్యూ మీటింగ్ అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు ఎంప్లాయీస్ అందరూ బ్రాంచ్లోకి వచ్చి న్యూ మెంబర్స్ని తీసుకొస్తూ ఉంటారు, న్యూ బిజినెస్ కోసం అని మాట్లాడుతూ. అది ఇంకా అది అయిపోయిన తర్వాత ఆ మంత్లో స్పెషల్ ఏంటిది అని చెప్పి ట్రెండింగ్ ఏం జరుగుతుంది అని చెప్పి దానిని బట్టి ప్రోగ్రామ్ అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే అక్క చెల్లెళ్ళ గాజులు, ఫ్రెండ్షిప్ గాజులు అనేది నడుస్తుంది కనుక మీటింగ్ అయిపోయిన తర్వాత అంటే మహిళలకు ఇష్టమైన మంగళకరమైన బ్యాంగిల్స్ గాజులు వేసుకునే కార్యక్రమం అనేది చేసుకుంటున్నాము. దీంట్లో ఒకరికి ఒకరం వేయడము గాజులు, అక్క చెల్లెళ్ళు మేము కూడా అన్న దానికి ఏమాత్రం తీసిపోకుండా అందరం ఒకరికొకరేమో గాజులు వేసుకొని స్వీట్స్ తినిపించుకుంటూ మంచిగా ప్రతి ఒక్కరికి చేతుల నిండుగా మట్టి గాజులు వేసుకొని ఆ గాజులను చూస్తూ ఎవరికి వాళ్ళు ఆనందపడుతున్నారు. గాజులు వేసుకున్న తర్వాత స్వీట్ తినిపియాలంటే నోరు తీపి చేసుకోవాలనే ఉద్దేశంతో అందరికీ జిలేబీ తినిపించడం జరుగుతుంది. నేను హ్యాపీ హ్యాపీగా అందరూ సంతోషంగా ఈ రివ్యూ మీటింగ్లోని గాజుల సందడి అనే ప్రోగ్రామ్ని ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. అంత చక్కగా అంటే జరుపుకోవడం జరిగింది. కలిసిమెలిసి ఐకమత్యంతో ఏదైనా సరే సక్సెస్ చేసే దాంట్లో మా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ముందుంటా ఉంటారు. ఏది జరుపుకోవాలని అంటే అది జరుపుకోవడమే. ఇంకా అట్లా అంటే ఎంత సమయమైనా కేటాయించుతూ ఉంటారు. ఓపికతోటి ప్రతి కార్యక్రమం అనేది సక్సెస్ఫుల్ చేయడం జరుగుతుంది. ఇంట్లో కాస్త ఏమైనా ఉన్నా సరే, అంటే చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, మానసిక ఇబ్బందులు ఉన్నా సరే ఈ రివ్యూ మీటింగ్లో ఇంకా అవన్నీ మర్చిపోతాం. ఒకరికొకరము మేము ఉన్నాము అనే ధైర్యంతో ప్రతి రివ్యూ మీటింగ్ జరుపుకుంటూ దేనిలోనైనా అంటే ఒక ఇందులోనే ఒక సంపాదించుకోవడంలోనే కాదు, ప్రతి అంటే సాంప్రదాయాలను గౌరవిస్తూ ప్రతి ప్రోగ్రాం ఆనందోత్సాహాల మధ్య ఇంట్లో అన్ని విషయాలన్నీ మర్చిపోయి సమస్యలు అనేది పక్కన పెట్టి ఆ రివ్యూ మీటింగ్ రోజు మాత్రం ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఆనందంగా ఆ రోజు గడుపుతూ ఉంటాము. ఇలాంటి శివసాయి ఫ్యామిలీ అనేది దొరకడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంటుంది. రివ్యూ మీటింగ్ వచ్చిందంటే ఒక పండగ వచ్చినట్టే మాకు. నాకైతే చాలా ఎప్పుడెప్పుడు వస్తుందా రివ్యూ మీటింగ్ అనేది చూస్తూ ఉంటాను. ప్రతి బ్రాంచ్కి ఒక్కొక్క రోజు ఒక్కొక్క బ్రాంచ్లో ఒక్కొక్క రకమైన ఎంప్లాయీస్ అందరంటే అన్ని రకాల ఎంప్లాయీస్ అనేది వస్తూ ఉంటారు. ఇట్లా అందరూ కూడా చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరం ఒకే ఫ్యామిలీ, ఒకే కుటుంబం అన్నట్టు కలిసిమెలిసి ఉండడం మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే. ఇలాంటి అవకాశం అనేది దరిదాపులో అందరికీ దొరకదు. దొరికిన వాళ్ళు మాత్రం వినియోగించుకుంటూ ఆదాయం, ఆనందం, ఆహ్లాదం అవన్నీ పంచుకుంటూ మనం సంపాదించుకుంటూ 10 మందికి ఆదాయం సంపాదించే దిశగా దారి చూపడము శివసాయి ముఖ్య ఉద్దేశం.